నమస్కారం, ORANGENEWS కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. అనపర్తిలో ఆత్మనిర్భర్ భారత్ సంకల్పం, ప్రతి ఇంటా స్వదేశీ ప్రతిజ్ఞ చేయించిన ఎమ్మెల్యే నల్లమిల్లి. చదలవాడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి సర్వం సిద్ధం, విద్యుత్ దీపాలంకరణతో ముస్తాబైన ఆలయం. పేదింటి మహిళ విజయలక్ష్మి దశాబ్దాల కల సాకారం, పీఎం ఆవాస్ యోజన కింద ఇంటి నిర్మాణానికి భూమి పూజ. కూటమి ప్రభుత్వం క్రెడిట్ చోరీ చేస్తోంది, 3 లక్షల ఇళ్లపై మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ధ్వజం. ఇక డీటెయిల్స్ చూస్తే అనపర్తి మండలం అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఆత్మనిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా అనపర్తి నియోజకవర్గ కార్యశాలలో పాల్గొని ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ ప్రతిజ్ఞను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేయించారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నరేంద్ర మోడీ నినాదం స్వదేశీ ఉత్పత్తులకు ప్రోత్సాహం ఇవ్వాలని, స్వదేశీ పరిజ్ఞానాన్ని వినియోగించాలని, భారతదేశంలో ఉన్న భాషలను వినియోగించాలని, ప్రకృతిని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతో ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందన్నారు. స్వాతంత్ర సమరంలో బాలగంగాధర్ తిలక్ నినాదానికి స్ఫూర్తిగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ అనేది ఒక నినాదం కాదని ఒక జీవన విధానంగా మారాలనే ఆలోచనతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవడం జరిగిందన్నారు. దీనిలో భాగంగానే ఈరోజు అనపర్తిలో కార్యశాలను నిర్వహించడం జరిగిందన్నారు.
ఇంటింటా స్వదేశీ అని స్లోగన్ చెప్తామండి. ప్రతి ఇంటా స్వదేశీ అంటే మీరు ఇంటింటా స్వదేశీ అన్నాను. ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, భారత్ మాతాకి.
ఇవాళ భారతదేశంలో సాంకేతికతను అందించడంలో భారతీయుల్ని మించిన వారు లేరు. ఇవాళ అనేక దేశాల్లో సాంకేతిక రంగంలో భారతీయులు వారి పరిజ్ఞానాన్ని అందిస్తూ వారి దేశాలకి ఆర్థికంగా చేయూతనిచ్చే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటిని అధిగమించి మన దేశంలోనే మన సాంకేతికతను ఉపయోగించుకొని మన పరిజ్ఞానాన్ని బయటికి ఇవ్వకుండా ఆ పరిజ్ఞానాన్ని కూడా మన దేశంలోనే వాడుకొని తద్వారా ఆర్థిక రంగంలో ఒక అజేయమైన శక్తిగా భారతదేశం తయారు కావాలనేది వాడు నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో చూసాం, మన విశాఖపట్నానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గూగుల్ డేటా సెంటర్ని కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సాధించుకోవడం జరిగింది. అమెరికా బయట మొట్టమొదటగా ఏర్పాటవుతున్న గూగుల్ డేటా సెంటర్ ఇవాళ విశాఖపట్నంలో ఏర్పాటవుతూ ఉంది. దానికి ప్రధానమైన కారణం రాష్ట్ర అందరికీ నమస్కారం. ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క నినాదం స్వదేశీ, స్వదేశీ ఉత్పత్తులకు ప్రోత్సాహం ఇవ్వాలి, స్వదేశీ పరిజ్ఞానాన్ని వినియోగించాలి, భారతదేశంలో ఉన్న భాషల్ని వినియోగించాలి, ప్రకృతిని పరిరక్షించాలి అనే ఒక లక్ష్యంతో ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఆనాడు స్వాతంత్ర సమరంలో ఏదైతే బాలగంగాధర తిలక్ గారు ఇచ్చిన నినాదానికి స్ఫూర్తిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ఇది ఒక నినాదం కాదు, ఒక జీవన విధానంగా మారాలి అనే ఆలోచనతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు వనపర్తిలో ఒక కార్యశాల నిర్వహించడం జరిగింది. మరి పెద్దలంతా వచ్చి విషయాల్ని.
పెద్దాపురం మండలం చదలవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలకు సన్నాహాలు పూర్తి చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల 26వ తేదీన షష్ఠి ఉత్సవాలు పురస్కరించుకుని ఆలయాన్ని విద్యుత్ దీప అలంకరణతో అందంగా తీర్చిదిద్దారు. చలువ పందేళ్లు ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని క్యూలైన్లు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. వారం రోజుల ముందు నుంచే ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ప్రతిరోజు రాత్రి సమయంలో సాంఘిక నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. కాకినాడ రేచర్లపేట రైల్వే గేట్ వద్ద ట్రాక్ పనులు చేయడంతో ద్విచక్ర వాహనదారులకు, ఆటోలకు ఈ రహదారి చాలా ఇబ్బందికరంగా మారింది. స్థానిక 6వ డివిజన్లో రేచర్లపేట రైల్వే గేట్ పనులు అసంపూర్తిగా వదిలేయడంతో ఆ ప్రాంతమంతా కంకరతో నిండి ఉండడం వల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారని స్థానిక తెలుగుదేశం డివిజన్ ఇన్ఛార్జ్ పోలిపల్లి జగన్ పేర్కొన్నారు. ఈ విషయంపై రైల్వే ఉన్నతాధికారులు వెంటనే స్పందించి రైల్వే ట్రాక్ రహదారిని పునర్నిర్మించాలని కోరారు.
నరకం యాతన అనిపించేస్తాండి బాబు.
Very good.
మరి నా పేరు పోలిపిల్లి జగన్, 6వ వార్డు ఇన్ఛార్జిని. మరి రేచర్లపేట రైల్వే గేట్ దగ్గర నుంచి నేను మాట్లాడుతున్నాను. మరి గత 45 రోజుల దగ్గర నుండి రైల్వే ట్రాక్ బాగోలేదని చెప్పేసి రిపేర్ చేయడం జరిగిందండి రైల్వే వారు. మరి ఇప్పుడు 45 రోజులు అయినా కూడా మన రైల్వే సిబ్బంది వారు.
ఇలా రోజు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. రాళ్ళు అవిని చాలా కష్టం అవుతుంది డ్రైవింగ్ చేసి వెళ్ళడానికి పిల్లలతో అది.
ఇది రేచర్లపేట రైల్వే గేట్ అండి. 45 రోజులుగా ఈ కంకర కట్ట లెగిసిపోయింది. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ స్కూటీల వల్ల బేగా స్కిడ్ అయిపోతుంది. చాలా మంది పడిపోయారు కూడా. ఇప్పుడు కూడా నేను ఆల్మోస్ట్ స్కిడ్ అయిపోయాను. ఇది బాగు చేయమని చాలా మందికి చెప్పాము, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు దీన్ని.
తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో అతి పురాతన ప్రాచీన కాలం నాటి శ్రీ రమా సత్యనారాయణ స్వామి ఆలయానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు 20 లక్షల రూపాయలను ఆలయ అభివృద్ధికి ఆలయ సేవకులకు అందజేశారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులకు కొబ్బరికాయ కొట్టి కంబాల శ్రీనివాసరావు పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సేవకులు, రామసేనులు, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమో సత్యదేవాయ నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన గోకవరం గ్రామంలోనే అతి ప్రాచీన దేవాలయంగా సత్యనారాయణ స్వామివారి ఆలయంలో గత 2 సంవత్సరాలుగా భక్తుల సహాయ సహకారాలతో ముందుగా పనులన్నీ ప్రారంభించగా గోపురాలన్నీ శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి భక్తులు, రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అయినటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారిని అడిగేసరికి 20 లక్షలని చెప్పి పని ప్రారంభించాం. అది 45 లక్షల వరకు అయ్యి మొత్తం మీద ఆ గోపురాలు గత సంవత్సరం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలాగే అంతటితో కాకుండా ఇంకా ఆలయంలో చాలా పనులు ఉండిపోయినండి. చుట్టూ ఫ్లోరింగు, ప్రహారీ, అలాగే ఎదుర ఒక శివుడి అందమైనటువంటి ధ్యానమూర్తిని, విష్ణుమూర్తి రూపంలో ఒక స్వామిని ప్రతిష్ఠించి ప్రహారీ గోడ నిర్మాణం చేసుకుని పెయింట్లు చేసుకుని శివరాత్రికి ఆలయాన్ని చాలా చక్కగా అలంకరించుకోవాలని చెప్పి మా ఆలయ సేవకులు.
అయినవిల్లి మండలంలోని వీరవల్లిపాలెం గ్రామంలో ఘనంగా వీరభద్రుని సంబరం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని తాళమేళాలతో గ్రామోత్సవం నిర్వహించారు. నదీ స్నానాలు ఆచరించి నదీ తీరాన ఉన్న జమ్మి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో డ్రోన్ కెమెరాలతో ఎస్ఐ పవన్ కుమార్ దొంగల ఆట కట్టించారు. మండల కేంద్రంలో ప్రజలు ప్రశాంతంగా జీవించడానికి గోకవరం స్థానిక ఎస్ఐ పవన్ కుమార్ రాత్రి సమయాల్లో చోరీలు ఎక్కువగా జరగడంతో ప్రత్యేక నిఘా పెట్టి నేరస్తులను పట్టుకోవడానికి ప్రతిరోజు రాత్రి సమయాల్లో డ్రోన్ కెమెరాలతో దొంగలను పట్టుకోవడానికి ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నేరాలు అరికట్టే దిశగా సిబ్బందితో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, ఇకపై నేరస్తులు మా నుంచి తప్పించుకోలేరని, వారు ఎలాంటి వారినైనా కఠినపరమైన ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నేరాలు అరికట్టే దిశగా సిబ్బందితో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, ఇకపై నేరస్తులు మా నుంచి తప్పించుకోలేరని, వారు ఎలాంటి వారైనా కఠినపరమైన శిక్ష విధిస్తామని ఎస్ఐ చెప్పారు. ఇప్పటికే చాలా వరకు నేరాలకు చెక్ పెట్టామని, నేరస్తులను పట్టుకోవడానికి ప్రతిరోజు మండలంలో తమ సిబ్బందితో కలిసి జల్లెడ పడుతున్నామన్నారు.
సొంతిల్లు సమకూర్చుకోవాలన్న ఒక పేదంటి మహిళ దశాబ్దాల స్వప్నం ఎన్డీఏ కూటమి పెద్దలు కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు, కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వర ఆదేశాలతో సాకారమైంది. కాకినాడ సిటీ 41వ డివిజన్ గాంధీనగర్ ప్రాంతానికి చెందిన దాకమూరి విజయలక్ష్మికి తన తండ్రి ఇచ్చిన స్థలం ఉంది. భర్త చనిపోవడంతో ఆమె ఇద్దరు ఆడపిల్లలతో కూలి పని చేసుకుని జీవనోపాధి పొందుతున్నారు. కొన్ని నెలల కిందట 41వ డివిజన్ భాజపా మాజీ కార్పొరేటర్ గోడి సత్యవతి గోడి వెంకట్ను కలిసి స్థలం ఉన్న ఇల్లు కట్టించుకునే స్తోమత లేదని గోడు వెళ్లబోసుకుంది. గోడి వెంకట్ ఎమ్మెల్యే కొండబాబు భాజపా పెద్దల సహకారంతో గృహ నిర్మాణ సంస్థ అధికారులు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబానికి 2.50 లక్షలు ఇంటి నిర్మాణ పనులకు అనుమతులిచ్చారు. ఆదివారం ఉదయం భూమి పూజ కార్యక్రమం దాకమూరి విజయలక్ష్మి కుటుంబ సభ్యులు చేశారు. భూమి పూజకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్, భాజపా మాజీ కార్పొరేటర్ గోడి సత్యవతి, భాజపా మాజీ కౌన్సిలర్ జీవీఎస్ శర్మ, స్థానిక వార్డు పెద్దలు గుత్తుల రామకృష్ణ, గోడి వెంకట్, కదాళ రవి కొబ్బరికాయలు కొట్టారు. బీజేపీ సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు పథకం దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు అందరికీ ఉపయోగపడే పథకం, అర్హత ఉన్న అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మా మీరు వేయండి.
కూడా మోడీ గారు ఏ విధంగా జీవన భృతి పెరగటమే కాకుండా ప్రతి వారికి కూడా ఒక సొంత ఇల్లు ఉండాలి అనేటువంటి గట్టి పట్టుదలతో ఆయన ఎంతోమందికి ఇల్లు ఇస్తున్నారు. ఆ రకంగానే మన 41వ వార్డులో ఉన్నటువంటి చీరీలపోర దగ్గర ఉన్నటువంటి జయలక్ష్మి గారికి ఆవిడకి చిన్న ఇళ్ల స్థలం ఉంటే ఆవిడ ఇల్లు కట్టుకోవటానికి ఇక్కడ మాజీ ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ ప్రోగ్రాములో 2.5 లక్షల రూపాయలు ఆమెకు శాంక్షన్ చేయించడం జరిగింది, మోడీ గారి స్కీమ్. దానికి ఇక్కడ సత్యవతి గారు, ఆమె భర్త వెంకట గారు కలిపి ఆవిడకి ఆ డబ్బు ఆ స్కీములో ఆవిడ సెలెక్ట్ అయ్యేటట్టుగా వారి శాయశక్తులా కష్టపడి ఆవిడకి ఆ ఇల్లు.
కేసనపల్లిలో నియోజకవర్గ బీజేపీ కోర్ కమిటీ సమావేశం అడబాల రాంబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యులు, నేషనల్ కౌన్సిల్ మెంబర్ మానేపల్లి అయ్యజీవేమ, జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడబాల సత్యనారాయణ మాట్లాడుతూ కేసనపల్లితో పాటు 12 గ్రామాల్లో శంకర్గుప్తం మేజర్ డ్రైవింగ్ వల్ల కొబ్బరి చెట్లు తలలు విరిగి చచ్చిపోవడంపై ఈ నెల 26వ తేదీన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనను విజయవంతం చేయాలని, నష్టపోయిన రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ వారిని విజ్ఞప్తి చేసే విధంగా రైతులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు మాలే శ్రీనివాస్ నగేష్, చెల్లంగి శ్రీనాథ్, చంపటి శివరామకృష్ణరాజు, మలికిపురం సకినేటిపల్లి తదితరులు పాల్గొన్నారు.
రేపు 26వ తారీఖున మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన కోనసీమ పర్యటన, అందులోని మన రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం, ఈ మండలం ఉన్నటువంటి కరవాక నుండి శంకరగుప్తం వరకు పాడైనటువంటి కొబ్బరి తోటల్ని వారు చూడటం, రైతులందరికీ మేలు జరిగే విధంగా వారి యొక్క పర్యటన సాగబోతుంది. కనుక రైతులందరి తరపున మనం అనేకమైనటువంటి ఉద్యమాలు గతంలో మనం చేశాం. ఆ ఉద్యమాలకి ఫలితం రేపు పవన్ కళ్యాణ్ గారు వచ్చి రైతులందరికీ కూడా ఒక న్యాయం జరిగే విధంగా వారి ప్రయత్నం చేస్తారు. కనుక మన కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారికి సమావేశానికి ఈ పర్యటన అయ్యేంత వరకు కూడా.
ఏడాదిన్నర పాలనలో పేదలకు గజం స్థలమైన పంచిన దాఖలా లేవు. పట్టుమని 10 ఏళ్ల నిర్మాణాలకు అనుమతులిచ్చిన పాపాన పోలేదు. కానీ కూటమి ప్రభుత్వం 3 లక్షల ఇళ్లు నిర్మించేసిందని నిస్సిగ్గుగా ప్రకటించుకుంటోందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ధ్వజమెత్తారు. అన్నింటిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన పనులకు తామే చేసినట్లు నిస్సిగ్గుగా కూటమి ప్రభుత్వం క్రెడిట్ చోరీ చేస్తోందని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పుడు పేదలకు ఇళ్లు కట్టించేశామంటూ డప్పు కొట్టుకోవడం సిగ్గుచేటని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో పేదలందరికీ పక్కా ఇళ్లు ఉండాలనే లక్ష్యంతో వైఎస్ జగన్ ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పథకం అమలు చేసింది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా 71.8 వేల ఎకరాల్లో 31.19 లక్షల ఇళ్ల స్థలాలను మహిళల పేరిట ఉచితంగా పంచిపెట్టారు. వీటి మార్కెట్ విలువ 1.15 లక్షల కోట్ల పైమాటేని డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. 2019-24 మధ్య సొంతింటి కల సాకారం చేస్తూ పేదలకు నాటి ముఖ్యమంత్రి జగన్ అండగా నిలబడ్డారు. 17 నెలల పాలనలో పేదలకు గజం స్థలం ఇవ్వకపోగా గత ప్రభుత్వంలో ఇచ్చినవి రద్దు చేయడానికి చంద్రబాబు ప్రభుత్వం పూనుకుంటోందని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్యోద్దేశం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి తదితరులు చేస్తున్న మోసం పైన ప్రజల్ని ఏ రకంగా వంచారో దానిపైన మాట్లాడడానికి ఈ రోజున ఈ వీడియో రిలీజ్ చేయడం. ఈ ఎలక్షన్ ముందు వీళ్ళు ఒకటే చెప్పారు, ప్రతి పేదవాడికి 4 లక్షలు ఇల్లు కట్టుకుంటానికి ప్రభుత్వం సహాయం అందిస్తుందని, 3 సెంట్లు స్థలం ఇస్తామని ప్రతి పేదవాడికి. కానీ చేసింది ఏమిటి? ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. రామకృష్ణారెడ్డి బాగా గుర్తుపెట్టుకో, సంవత్సరంన్నర దాటింది. గతంలో ఎలక్షన్ ముందు ఏం చెప్పాం? 3 సెంట్లు స్థలం ఇస్తామన్నా, 4 లక్షలు గృహ నిర్మాణానికి సహకారం ఇస్తా అన్నారు. కానీ దానికి విరుద్ధంగా మరి 12వ తారీఖున మరి గృహప్రవేశాలని అట్టహాసంగా మీరు ప్రారంభోత్సవాలు చేశారే, ఆ గృహప్రవేశాలకి ఆ గృహాలకి స్థలం ఇచ్చిన వాళ్ళు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి నిర్మాణానికి మరి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గ్రాంట్ ఇచ్చింది ఎవరు? ఎవరు ప్రభుత్వం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగాను. మీరు ఒక్క రూపాయినా సాయం చేశారా? మీరన్న 4 లక్షలు ఏమైంది? మీరన్న 3 సెంట్ల స్థలం ఏమైంది? ఇవేమీ కాకుండా ఏదో మీరే ఈ గృహాల్ని నిర్మించేసినట్టు, వీరందరికీ మీరే సహాయ సహకారాలు అందించినట్టుగా పెద్ద మరి కార్యక్రమం కింద మీరు అందరూ కూడా రిబ్బన్ కటింగ్. సిగ్గులేదా అంటే చూడండి, ఆల్రెడీ ఛానల్స్లో చూస్తున్నాం క్రెడిట్ చోరీ. అక్కడ చంద్రబాబు నాయుడు ఏ రకంగా చేశాడు, ఇక్కడ నీవు కూడా అదే రకంగాను. మరి బిక్కవోలు గ్రామంలో మరి నువ్వు చేసిన మరి రిబ్బన్ కటింగ్ ఏంటి? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా వాళ్ళకి ఇచ్చారా గ్రాంటు? 4 లక్షలను ఇవ్వలేదు. 3 సెంట్లు స్థలం ఇచ్చారా? ఇవ్వలేదు. ఒకటే చెప్తా ఉన్నా, మీరు 3 సెంట్లు స్థలం అని వాగ్దానం చేశారు ఎలక్షన్ ముందు, కానీ
అనపర్తిలో శ్రీ రామారెడ్డి జెడ్పీ బాయ్స్ హైస్కూల్లో పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా శతజయంతి సందర్భంగా వారి చిత్రపటానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆధ్యాత్మికతను, మానవతని మేళవించి ప్రేమ చిహ్నం, సేవే మార్గం అని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావులు శ్రీ సత్యసాయిబాబా అని ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే దానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన వ్యక్తి శ్రీ సత్యసాయిబాబా అని వారి శతజయంతి వేడుకల సందర్భంగా వారి ఆలోచన విధానాన్ని, వారి సేవా మార్గాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ మానవాళి సేవలో తరించాలని ఈ సందర్భంగా అందరికీ అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, అనపర్తి నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు పాల్గొన్నారు.
రెండు అత్యద్భుతమైన కార్యక్రమాల్ని మనం ఈ ప్రాంగణంలో నిర్వహించుకోవడం జరిగింది. మొదటిది సత్యసాయి బాబా గారి శత జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవది ఇక్కడ వికాస్ ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మెగా జాబ్ మేళాని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని వారు ఈ ప్రపంచానికి ఒక స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి. మానవ సేవే మాధవ సేవ అన్నదానికి నిలువెత్తు నిదర్శనంగా బాబా ఉన్నారనేది మనందరికీ తెలుసు. మానవుణ్ణి ప్రేమించు, మానవుణ్ణి సేవించు అనే ఒక నినాదంతో
రూమ్స్కి వెళ్ళాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆధ్యాత్మికతని మానవతని మేళవించి ప్రేమే చిహ్నం, సేవే మార్గం అని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు శ్రీ సత్యసాయిబాబా. అదేవిధంగా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే దానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన వ్యక్తి సత్యసాయిబాబా. వారి శత జయంతి వేడుకల సందర్భంగా వారి ఆలోచన విధానాన్ని, వారి సేవా మార్గాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ మానవాళి సేవలో తరించాలని ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక రెండవ కార్యక్రమం ఈరోజు.
ఇవి ORANGE NEWS విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.